తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. మన దేశం నుంచి ప్రతి ఏటా వేల సంఖ్యలో విద్యార్థులు ఇతర దేశాలలో చదువు నిమిత్తం ఉన్నత చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలలో చదువుకోవడం కోసం వెళ్ళి అక్కడే చదువు అయిపోయిన తర్వాత కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే ఉన్నటువంటి వారు, లేదా చదువు అయిపోయినాక మరలా ఇండియాకు వచ్చిన వారు చాలామంది ఉన్నారు. నిత్యం ఎవ్రీ ఇయర్ జరిగేటువంటి ప్రాసెస్ ఇది. అయితే ప్రస్తుతం అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి తర్వాత మరలా విద్యార్థులకు సంబంధించినటువంటి వీసాల జారీ ప్రక్రియలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి, లేదా అక్రమ వలసదారులకు సంబంధించి ఇప్పటికే అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా, ట్రంప్ నిర్ణయాల కారణంగా మరింత ఇబ్బందులు తలెత్తుతాయనేటువంటి సందర్భంలో వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో లీగల్గా ఎలాంటి ఫ్రాడ్ లేకుండా వెళ్ళేటువంటి విద్యార్థులకు కానీ ఇతరత్రులకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇల్లీగల్గా దేశంలోకి చొరబడేటువంటి వ్యక్తులపైనే ఇబ్బందులు ఉంటాయంటూ కూడా ఒక కంక్లూజన్ అయితే మనకు రావడం జరిగింది. దానికి సంబంధించి హెచ్ వన్ బీ వీసాకు సంబంధించి కూడా ట్రంప్ రీసెంట్గానే కొంత పాజిటివ్ వైఖరినే వెల్లడించడం జరిగింది. కానీ మన దేశం నుంచి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎంత జెన్యూన్గా ఇతర దేశాలకు వెళ్తున్నారు, అక్కడ నిజంగానే చదువుకోవడానికి కోసమే అక్కడికి వెళుతున్నారా, లేదా చదువుకోవడం కోసం అని చెప్పేసి ఇతర పనుల కోసం అక్కడికి వెళ్తున్నారా అనేటువంటిది ఒక ప్రశ్నగా మారింది. చాలామంది విద్యార్థులు జనరల్గా చదువుతో పాటు పార్ట్ టైం జాబ్ చేసుకోవడం అనేది ఇతర దేశాలలో అది కామన్. బట్ మొత్తానికే ఒక చదువు పేరుతో ఒక యూనివర్సిటీలో సీట్ పొంది కంప్లీట్గా చదువు కాకుండా ఇతరత్ర కార్యక్రమాలకు చేసినప్పుడే ఇది అక్రమ వీసా కిందికి వచ్చేటువంటి అవకాశం, లేదా ఆ దేశంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులను కానీ ఆ దేశంలో ఉన్నటువంటి వారికి కానీ కొంత ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. తాజాగా ఇలాంటి సంఘటన ఒకటి బయటపడింది. మన దేశం నుంచి వెళ్ళినటువంటి అనేక మంది విద్యార్థులే ఇతర దేశాలలో చదువు కోసమని వెళ్ళి ఇంతవరకు కనీసం అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలలో అటెండ్ కానటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తాజా అధ్యయనం సంచలనమైనటువంటి విషయాలు వెల్లడించడం జరిగింది. సో అది అమెరికాలో కాదు, కెనడా దేశంలో అత్యధిక మంది విద్యార్థులు, ఇంకా వేరే ఏ దేశంతో పోల్చినా కూడా అంతమంది విద్యార్థులు విద్యాలయాలకు సంబంధించి అంటే చదువు కోసం అక్కడికి వెళ్ళినటువంటి విద్యార్థులు అత్యధిక మంది కాలేజీల్లో రిపోర్ట్ చేయకుండా ఆ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఎక్కువ ఉన్నారంటే అది మన దేశానికి సంబంధించిన వారే అంటూ కూడా తాజా అధ్యయనం ఒకటి వెల్లడించింది. ఆ వార్త ఒకసారి చూడొచ్చు. కెనడా వెళ్లారు, కాలేజీల్లో చేరలేదు, రిపోర్ట్ చేయని ఇరవై వేల మంది భారతీయ విద్యార్థులు. భారత్ నుంచి గతేడాది దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్య కోసం కెనడాకు వెళ్లారు. చూడండి, రెండు పాయింట్ ఐదు లక్షలు, రెండున్నర లక్షల మంది కెనడాకి వెళ్ళారు. అయితే వీరిలో సుమారు ఇరవై వేల మంది అక్కడి కాలేజీల్లో రిపోర్ట్ చేయలేదు. ఇరవై వేల మంది వరకు కూడా అక్కడ కాలేజీల్లో రిపోర్ట్ చేయలేదు. మరి వీరు అక్కడ ఏం చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న. సో తాజాగా ఈ ఒక విషయం వెలుగులోకి వచ్చింది. ఇది ఆ దేశంలో ఉన్నటువంటి మొత్తం భారత విద్యార్థుల్లో ఐదు పాయింట్ నాలుగు శాతానికి సమాధానం సమానం. సో కెనడా వలసలు, శరణార్థులు, పౌరసత్వ శాఖ ఐఆర్సిసి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ నెలల్లో దాదాపు యాభై వేల మంది అంతర్జాతీయ విద్యార్థులు స్టడీ పర్మిట్లు జారీ అయిన తర్వాత కూడా కళాశాలలకు హాజరు కాలేదు. వీరిలో భారతీయ విద్యార్థులు అధికంగా ఉన్నా కాగా చైనా నుంచి వచ్చిన వారిలో ఆరు పాయింట్ నాలుగు శాతం చైనా వాళ్ళు కూడా ఉన్నారు. ఫిలిప్పీన్స్ నుంచి రెండు పాయింట్ రెండు శాతం మంది ఉన్నారు. ఈ విద్యార్థులందరూ కూడా కాలేజీలో చేరలేదని కూడా ఈ నివేదిక తాజాగా వెల్లడించడం జరిగింది. ఐఆర్సిసి నివేదిక శరణార్థుల పౌరసత్వ శాఖ, కెనడా వలసలు శరణార్థుల పౌరసత్వ శాఖ అనేది తాజాగా ఇచ్చినటువంటి నివేదికలో ఈ అంశాలను వెల్లడించడం జరిగింది. సో ఇప్పటికే అంటే ఒక పని మీద ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఆ పనికి సంబంధించినటువంటి కార్యక్రమాలను నిమగ్నం కావాలి. వీసా జారీ చేసేటువంటి ప్రక్రియ ఏ దేశాన్నైనా అలాగే ఉంటుంది. సో ఇక్కడ చదువు కోసం అని పోయి అక్కడ ఏదైనా వ్యాపారం పెట్టుకున్నా లేదా ఏదైనా ఉద్యోగం చేసినా కూడా అది అక్కడ వీసా నిబంధనలకు ఉల్లంఘించినటువంటి పరిస్థితి వస్తుంది. మన దేశానికి వచ్చినా కూడా ఒక టూరిస్ట్ వీసా కింద వెళ్ళినప్పుడు అక్కడ టూరిస్ట్ లాగానే ఉండాలి, ఇతర పనులు చేసుకోవడానికి అవసరం లేదు. అక్కడ టూరిస్ట్ వీసా కనిపోయి అక్కడ ఏదో కంపెనీ పెట్టి లేకుంటే బిజినెస్ డీలింగ్స్ ఇంకేమైనా చేస్తే అది తప్పుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. సో విద్యార్థులు కూడా మన దేశం నుంచి వెళ్ళినటువంటి విద్యార్థులు చదువు కోసం చదువుకోవడం కోసం వెళ్ళినప్పుడు అక్కడ విద్యాలయాల్లో చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తే ఓకే, అది ఒక మెయిన్ వాళ్ళ ఆస్పెక్ట్ ఏంటంటే కాలేజీలో విద్యార్థులు కాబట్టి మొదటగా చదువుకోవడం, దాని తర్వాత టైం ఉన్నదాన్ని బట్టి పార్ట్ టైం లాంటివి చేసుకోవడము ఇబ్బందికరంగా కాదు. కానీ అసలు కాలేజీల్లో రిపోర్ట్ చేయకపోవడం కారణం అనేది కొంత ఆందోళన కలిగించేటువంటి అంశమే. సో మన దగ్గరే మన మనకే కొంత ఆందోళన కలుగుతుంది, ఎందుకు కాలేజీలో అని చెప్పేసి అక్కడ కాలేజీలో జాయిన్ కాకపోవడం ఏంటనేది కొత్త కొత్త ప్రశ్న మనకు కూడా ఉత్పన్నమవుతుంది. అలాంటిది ఆ దేశంలో ఉన్నటువంటి వారికి ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో అయినా ఇతర దేశాల నుంచి ఎవరైనా భారతదేశానికి చదువుకోవడం కోసం యూనివర్సిటీకి పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో కొంతమంది వెయ్యి మంది రెండు వేల మంది విద్యార్థులు వచ్చారు. ఏ కాలేజీలో జాయిన్ కాలేదు, కాలేజీ వీసాల మీద అమెరికా ఇండియాలో చేరారు. ఇండియాలోకి వచ్చిన తర్వాత వారు ఏ కాలేజీలో రిపోర్ట్ చేయలేదు. మరి ఆ వెయ్యి రెండు వేల మంది మన దేశంలో ఏం చేస్తున్నట్టు, ఎక్కడున్నట్టు అనేటువంటి అనుమానాలు మనకు కూడా సహజంగా వస్తుంటాయి. ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ పని మీద వారు వచ్చారనేటువంటి ఇలాంటి రకరకాల అనుమానాలు వ్యక్తమవుతాయి, ఎందుకంటే దేశ అంతర్గత వ్యవహారాలకు సంబంధించిన విషయాలు కాబట్టి. సో ఇప్పుడు ఇది కూడా అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కాలేజీ కోసం అని వెళ్ళినటువంటి విద్యార్థులు, కాలేజీ వీసా తీసుకుని వెళ్ళినటువంటి విద్యార్థులు ఇరవై వేల మంది వరకు కూడా అక్కడ కాలేజీలో రిపోర్ట్ చేయకపోవడం అనేది ఇప్పుడు సంచలనమైనటువంటి విషయంగా మారింది. మరి దీనికి సంబంధించి కెనడా ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది, దీనికి సంబంధించి ఏం చేయబోతుంది? ఇప్పటికే భారత కెనడా మధ్య నెలకొంటున్నటువంటి కొంత ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ అంశాన్ని కనుక కెనడా దానికి పాజిటివ్గా మార్చుకొని కెనడా మరింత కనుక ఇంకా తీవ్ర స్థాయిలో కనుక ఏదైనా కార్యక్రమాలు కనుక పూనుకుంటే మన విద్యార్థులకు కొంత ఇబ్బంది కలగా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా పిల్లలని ఇతర దేశాలకు ఒక చదువు కోసం పంపించినప్పుడు వారు నిరంతరం వాళ్ళు కాలేజీకి వెళ్తున్నారా, కాలేజీలో అడ్మిట్ అయ్యారా, రిపోర్ట్ చేశారా, ఏం చేస్తున్నారనేటువంటి వివరాలను కూడా డైలీ సేకరించేటువంటి బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు తీసుకోవాలి. చాలామంది ఆ పని చేయరు. విదేశాలకు పంపించాం కదా, సరే వారు అక్కడ రోజు మాట్లాడుతున్నారు, బాగున్నారా లేదా అంతవరకే చూస్తారు. కానీ పర్టికులర్గా ఇక్కడి నుంచి మానిటరింగ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మేబీ ఆ సోర్స్ ఉండకపోవచ్చు, కానీ తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో తాజాగా వచ్చినటువంటి నివేదిక అయితే అక్కడ కొంత చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి కెనడా ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఏం చెప్తారో చూడాలి.